తూర్పుగోదావరి జిల్లా అనపర్తి జీబీఆర్ కాలేజ్ సెమినార్ హాల్లో రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో వ్యక్తిత్వ వికాస సదస్సు 2024 వివేక పథం మానవ విలువలు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో రాజమహేంద్రవరం రామకృష్ణ మఠం శ్రీమత్ స్వామి సేవ్యానందజీ మహారాజ్, కడప రామకృష్ణ మఠం శ్రీమత్ స్వామి సన్నివాసానందజీ మహారాజ్ పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అనపర్తి రామకృష్ణ సేవా సమితి గౌరవ అధ్యక్షులు సుబ్బారెడ్డి, తూర్పుగోదావరి జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు సిరసపల్లి నాగేశ్వరరావు కార్యకర్తలు పాల్గొన్నారు.
జరుగుతున్న వ్యక్తిత్వ వికాస సదస్సుకి అధ్యక్షత వహించిన స్థానిక సమితి అధ్యక్షులు పెద్దలు పడాల సుబ్బారెడ్డి గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మీకు వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన తర్ఫీదు ఇవ్వడం కోసం ఇక్కడికి విచ్చేసిన పెద్దలు శ్రీ సేవ్యానందజీ మహారాజ్ రాజమండ్రి వారికి, అదేవిధంగా మరో పెద్దలు సన్నివాసానందజీ మహారాజ్ కడప వారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు సరస్వతి నాగేశ్వరరావు గారికి, బాబా గారికి, సత్యబాబు గారికి, సుబ్బారెడ్డి గారికి, శ్రీని గారికి, శ్రీనివాసరావు గారికి, వెంకటబాబు గారికి, అదేవిధంగా బుద్ధమ్మ గారికి, మరి రామకృష్ణ సేవా సమితి ఉపాధ్యక్షులు గారికి, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారికి, అన్నారం గారికి, ప్రిన్సిపల్ గారికి, వేదిక ముందున్న పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకి నా శుభాశీస్సులు. చాలా సంతోషం. గత 25 సంవత్సరాలుగా ఇక్కడ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో, ముఖ్యంగా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వివేకానంద సాహిత్యాన్ని ప్రజలకు తెలియచెప్పాలి, వివేకానంద భావజాలాన్ని ప్రజల్లో చూపించాలి అనే ఒక అద్భుతమైన ఆశయంతో అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. సాధారణంగా ఇటువంటి నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఏర్పాటు చేసినప్పుడు ఆ సంస్థల నిర్వహణ కోసం, కార్యక్రమాల నిర్వహణ కోసం అనేక విధాలుగా డబ్బు సమకూర్చడం కోసం అనేక ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అన్నిటికీ భిన్నంగా ఇవాళ అనపర్తి రామకృష్ణ సేవా సమితి 25 ఏళ్ళుగా తన పయనం కొనసాగించడం అనేది చాలా అద్భుతమైన విషయం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా వారు ఏదైతే వ్యక్తిత్వ వికాసానికి సంబంధించి ఇక్కడ నిర్వహిస్తున్న తరగతుల్లో మీరందరూ నేర్చుకోవాల్సింది మొట్టమొదటిగా ఇక్కడ రామకృష్ణ సేవా సమితి అనపర్తి శాఖ ఏ విధంగా నిర్వహణ జరుగుతుందో అదొక్కటే మొట్టమొదటిగా మీకు వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన ఒక అంశం అని కూడా ఈ సందర్భంగా మీరు గ్రహించాల్సిందిగా మీకు మనవి చేసుకుంటా ఉన్నా. ఒక విషయాన్ని తీసుకున్నప్పుడు లేదన్నా ఒక బాధ్యత తీసుకున్నప్పుడు ఆ బాధ్యతను ఏ విధంగా నిర్వర్తిస్తున్నాము, బాధ్యత ఏ విధంగా నిర్వర్తించినా అంతిమంగా ఫలితమే ముఖ్యమనే విషయం కాకుండా దానికి ప్రయాణం చేసే